Hello, good evening. ఎలా ఉన్నారు? లాస్ట్ వీడియో టీజర్ అప్లోడ్ చేశాను కదా, మీలో చాలామందికి డెకరేషన్ అండ్ అవుట్ఫిట్స్ చాలా చాలా నచ్చాయి. సో అందుకనే నేను ఫుల్ వర్షన్ ఆఫ్ వీడియో ఇప్పుడు రిలీజ్ చేస్తున్నాను. మా కంప్లీట్ డెకోర్ అయితే మీకు టీజర్లో అంత క్లియర్గా కనిపించలేదు కదా, సో ఇప్పుడైతే మీరు చూడొచ్చు. కంప్లీట్గా మేము డెకోర్ అయితే ఇలా డిజైన్ చేసుకున్నాము. అన్నప్రాసన ఈవెంట్ అంతా కూడా మా అత్తయ్య వాళ్ళ ఇంట్లోనే జరిగిందనమాట. అండ్ ఇవి వచ్చేసి తన్వి జ్యువెలరీ కలెక్షన్ చూపించండి అని చెప్పేసి చాలామంది అడుగుతూ ఉన్నారు. సో ఇవైతే తన్వి కోసం ఉన్న కొద్ది జ్యువెలరీ అనమాట. దీంట్లో కొన్ని అత్తయ్య ఇచ్చినవి ఉన్నాయి, కొన్ని మమ్మీ ఇచ్చినవి కూడా ఉన్నాయి. అండ్ ఎస్పెషల్లీ ఈ అవుట్ఫిట్ గురించి చెప్పాలంటే చాలామంది క్వశ్చన్స్ అడిగారు. ఈ లంగా వచ్చేసి నా శారీలో బ్లౌజ్ పీస్ని నేను ఇలా స్టిచ్ చేయించాను. అండ్ ఇది ఫైనల్గా నాది మా హస్బెండ్ది లుక్. నా శారీ కూడా మీ అందరికీ చాలా నచ్చింది. కాంబినేషన్ చాలా డిఫరెంట్గా అనిపించింది అని చాలామంది చెప్పారు. ఈ శారీ వచ్చేసి లేబుల్ సచి నుంచి, లింక్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను. సేమ్ కైండ్ ఆఫ్ శారీ చేయలేము కానీ సిమిలర్ కైండ్ ఆఫ్ శారీ అయితే చేయగలుగుతాము. అండ్ ఈ జ్యువెలరీ వచ్చేసి విక్టోరియన్ ఫినిష్ ఉన్న జ్యువెలరీ. నాకైతే పర్సనల్లీ ఆ నెక్ పీస్ అయితే చాలా చాలా నచ్చింది. నేను ఎప్పుడో తీసుకున్నాను, ఏదైనా ఒక మంచి ఈవెంట్లో వేసుకుందాము అని చెప్పేసి అలా అలా దాచిపెట్టి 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 అన్నప్రాసనలో అయితే వేసుకున్నాను అనమాట. వాళ్ళ లింక్ కూడా డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, మీరు కావాలంటే చెక్అవుట్ చేయండి. అండ్ నెక్ పీస్ కూడా చాలా చాలా రీజనబుల్ ప్రైస్, కాస్ట్లీ అయితే అస్సలు కాదు. అండ్ వడ్డానం వచ్చేసి నా సీమంతంకి పెట్టుకున్నాను కదా, విక్టోరియన్ ఫినిష్ ఉన్న వడ్డానం అదే అనమాట. అందరూ రావడానికంటే ముందు ఫస్ట్ కపుల్ ఫొటోస్ తీసేసుకున్నాము, తర్వాత ఫ్యామిలీ ఫొటోస్ కూడా తీసేసుకున్నాం అనమాట. ఇంకా మేమిద్దరం ఫొటోస్ తీసుకుంటున్నప్పుడు మా మమ్మీ రెడీ చేసింది తన్విని. ఫస్ట్ పాప ఎప్పుడు కంఫర్టబుల్గా ఉంటే, ఎప్పుడు మంచిగా ఉంటే అప్పుడే చేసేసుకోవాలి అని అనుకుంటాం కదా, సో అందుకని ఫస్ట్ ఫొటోస్ అయితే తీసేసుకున్నాము. అండ్ ఇక తన్వి అవుట్ఫిట్ గురించి కూడా చాలామంది అడుగుతున్నారు కదా, ఇందాక చెప్పినట్టుగా నేను నా శారీలో బ్లౌజ్ పీస్ని పాపకి లంగాలాగా అయితే కుట్టించాను. అండ్ మీరు చూస్తే పాప లంగాకి టాజిల్స్ ఉన్నాయి, అవి వచ్చేసి అన్నప్రాసన రిలేటెడ్ అనమాట. అంటే బుక్కు, పెన్ను, గోల్డ్ అలా 5 థింగ్స్ పెడతారు కదా, ఫుడ్, అలాంటివన్నీ నేను టాజిల్స్ లాగా చేయించి వేశాను. ఇంతకుముందు ఏంటంటే అలా బ్లౌజెస్ పైన చేయించే వాళ్ళం కదా, నాకు పర్సనల్ ఏమనిపించిందంటే ఆ బ్లౌజెస్ తర్వాత రీయూజ్ చేయడానికి అస్సలు యూజ్ అవ్వట్లేదు. అందుకని నేను టాజిల్స్ కూడా రిమూవబుల్ లాగా చేయిస్తున్నాను అనమాట. అంటే జస్ట్ ఒక పుష్ బటన్ లాగా, లంగాకు ఒక పుష్ బటన్, మన టాజిల్స్కి ఒకటి పుష్ బటన్ లాగా ఉండేలాగా చేయిస్తున్నాను. దానివల్ల ఏంటంటే మనం కావాలంటే రిమూవ్ కూడా చేసేసుకోవచ్చు అకేషన్ అయిపోయిన తర్వాత. సో మీకు కూడా హెల్ప్ అవుతుంది ఐడియా అని చెప్పేసి షేర్ చేస్తున్నాను. అండ్ ఇద్దరికి బ్లౌజ్ ఫ్యాబ్రిక్ వచ్చేసి రా సిల్క్ తీసుకొని సపరేట్గా అయితే స్టిచ్చింగ్ చేయించుకున్నాము. అది మా అవుట్ఫిట్ డీటెయిల్స్. అండ్ నెక్స్ట్ వచ్చేసి మా హస్బెండ్ అవుట్ఫిట్. అది మేము రామరాజులో తీసుకున్నాము. ఇంతకు ముందే మా పాప 21st day అప్పుడే తీసుకున్నాము. అయితే అన్నప్రాసనకి నేనేమనుకున్నాను అంటే కింద పంచ రెడ్ కలర్ చేంజ్ చేద్దాము అని అనుకున్నాను.
అంటే మా అవుట్ఫిట్స్కి మ్యాచ్ అవుతుంది కదా అని చెప్పేసి రెడ్ కలర్ పంచ అండ్ కండువా వచ్చేలాగా తీసుకున్నాను. కానీ నాకు ఫర్ సమ్ రీజన్ ఏంటో అన్నప్రాసన టైంలో అస్సలు గుర్తులేదు. అది ఇద్దాం ఇద్దాం అని అనుకుంటూనే ఉన్నాను. 2 డేస్ ముందు వరకు తీసి పక్కన కూడా పెట్టుకున్నాను. కానీ నేను తనకి ఇవ్వడం మర్చిపోయాను. అది కూడా నాకు ఈవెంట్ అయిపోయిన 2 డేస్ తర్వాత గుర్తొచ్చింది. అదేంటి నేను రెడ్ కలర్ పంచ తీసుకున్నాను కదా, తనకి ఎందుకు ఇవ్వలేదు అని గుర్తొచ్చింది అనమాట. జనరల్గా అసలు అలా మర్చిపోను, ఎందుకో తెలియదు బ్రెయిన్లోంచి అలా స్లిప్ అయిపోయింది. అండ్ మీరు మా హస్బెండ్ లాకెట్ చూస్తే కూడా తనకి రెడ్ కలర్ లాకెట్ ఇచ్చాను, అవుట్ఫిట్ మొత్తానికి సింక్ అవ్వాలి అని చెప్పేసి. అన్నీ ఇచ్చిన దాన్ని ఇది మాత్రం మర్చిపోయాను అనమాట. సో అప్పుడప్పుడైతే అలా జరుగుతూ ఉంటాయి కదా. సో ఇక అందరు రావటానికి ముందే మేము ముందు ఫ్యామిలీ ఫొటోస్ అయితే తీసేసుకుంటున్నాము. ఏ ఫంక్షన్లో అయినా అవి చాలా చాలా ఇంపార్టెంట్ కదా. అండ్ పాప కొంచెం బెటర్గా ఉన్నప్పుడే తీసేసుకుందామని చెప్పేసి ఫస్ట్ ఫ్యామిలీ ఫొటోస్ అయితే తీసుకున్నాము. ఆ ఫొటోస్ అవన్నీ కూడా నేనైతే ఇన్స్టాగ్రామ్లో అప్డేట్ చేస్తాను, అక్కడికైతే వెళ్ళి చెక్అవుట్ చేయండి. అండ్ మేకప్ ఎవరు చేశారు, డెకార్ ఎవరు చేశారు, వీడియోగ్రఫీ ఎవరు, అదంతా కూడా నేను ఆల్రెడీ ప్రీవియస్ వీడియోలో షేర్ చేసుకున్నాను. అండ్ ఇన్స్టాగ్రామ్లో కూడా ట్యాగ్ చేశాను. మీకు ఎవరికైనా డీటెయిల్స్ కావాలి అని అంటే ఒకసారి వెళ్ళైతే చెక్అవుట్ చేయండి. అండ్ ఈవెంట్ కంటే ముందు మా తాతయ్యనైతే పంచ అలా కొనుక్కోమని చెప్పేసి నేను చెప్పాను. మా తాతయ్యని చెప్తే ఎప్పుడు అలాంటి అవుట్ఫిట్లో అయితే నేను చూడలేదు. ఈయనే మా తాతయ్య. చిన్నప్పటి నుంచి నాకు చాలా చాలా స్పెషల్ పర్సన్, నా లైఫ్లో చాలా ఇంపార్టెంట్ రోల్ అనమాట. సో ఖచ్చితంగా అవుట్ఫిట్లో తాతయ్యని చూడాలి అని చెప్పి నేను అదే వేసుకోవాలి అని అడిగితే తాతయ్య అయితే వేసుకున్నారు. అండ్ వీడొచ్చేసి మా అల్లుడు, మా చెల్లి మీ అందరికీ తెలిసే. అల్లుడుకిను తన్వికి ఒక మంచి బాండ్ ఫామ్ అవ్వాలని చెప్పి నేను ముందు నుంచి అనుకుంటూ ఉన్నాను. ఎందుకంటే వాళ్ళు నెక్స్ట్ జనరేషన్ కదా, సో వాళ్ళు వాళ్ళు మంచిగా ఉంటే బాగుంటుంది అని నాకు చాలా విష్ ఉంది. కాకపోతే ఎక్కువ టైం స్పెండ్ చేయలేకపోయారు వాళ్ళిద్దరూ కలిసి, తన్వికి హెల్త్ బాగోకపోవడం వలన. ఇదైతే అన్నప్రాసనకి మా అమ్మ ఇచ్చిన గ్లాసు, ప్లేట్, గోల్డ్ రింగ్ అనమాట. మా ఇంట్లో అయితే అంటే మమ్మీ వాళ్ళ ఇంట్లో పాత రింగ్తోనే అన్నప్రాసన చేస్తారు చలవ అని చెప్పేసి. కానీ అత్తయ్య వాళ్ళ ఇంట్లో కొత్త రింగ్ కంపల్సరీగా తీసుకోవాలంట. సో అందుకని మమ్మీ అయితే కొత్త రింగ్ తీసుకున్నారు. పాప మంచిగా ఉన్నప్పుడే మేమైతే అన్నప్రాసన చేసేస్తున్నాము. పాయసం నేనే కావాలి అని చెప్పేసి ఆర్గానిక్ బెల్లం తీసుకొని వచ్చి చేశాను అనమాట. ఫస్ట్ కదా తనకి ఎలా ఉంటుందో ఏంటో అని చెప్పేసి. ఫస్ట్ ఇలా టచ్ అవ్వగానే తను ఎలాంటి ఎక్స్ప్రెషన్ ఇస్తుందో ఏంటో అని చెప్పేసి మేము లాస్ట్ అంటే అన్నప్రాసన జరగడానికి ఒక 4-5 డేస్ ముందు నుంచి మాట్లాడుకుంటూ ఉన్నాము. ఇక తన నోట్లో పెట్టగానే అయితే ఏదో ఫేస్ అంతా డిఫరెంట్గా పెట్టింది. ఆబ్వియస్లీ ఆ మెమరీస్ చాలా క్యూట్గా ఉంటాయి కదా. నేనైతే చూడండి ఎంత ఎగ్జైట్ అవుతున్నానో. యాక్చువల్గా ఇది ఫస్ట్ మేనమామ తినిపించాలి, అంటే నాకు బ్రదర్ ఉంటే నా బ్రదర్ తినిపించాలి, ఒకవేళ బ్రదర్ లేకపోతే మా ఫాదర్ తినిపించాలన్నమాట. సో నాకు బ్రదరు లేరు, ప్రస్తుతం ఫాదర్ కూడా లేరు కాబట్టి మా హస్బెండ్ తినిపించారు ఫస్ట్. మా హస్బెండ్ తినిపించిన తర్వాత అత్తయ్య మామయ్య అయితే తినిపించారు. ఇక అత్తయ్య మామయ్య తినిపించిన తర్వాత మా తాతయ్య తినిపించారు. మా తాతయ్య తర్వాత మమ్మీ చెల్లి కూడా తినిపించారు. యాక్చువల్గా ఇంకా వచ్చిన వాళ్ళు కూడా కొంతమంది తినిపిస్తారు, కానీ అప్పటికే తన్వి మోషన్స్ అవ్వడము, సిక్ అవ్వడము, యాంటీబయాటిక్ ఇంజెక్షన్స్ చేయడము ఇలా చాలా జరిగింది. అందుకని చెప్పేసి మళ్ళీ ఎందుకులే తినిపిస్తే, ఎక్కువ తినిపిస్తే కూడా తనకే ఏదన్నా ప్రాబ్లం అవుతుంది అని చెప్పేసి ఇంకా ఎవరూ తినిపించలేదన్నమాట.
అండ్ ఇవి వచ్చేసి నాది, తన్విది, మా హస్బెండ్ది అవుట్ఫిట్. మా మమ్మీ వాళ్ళు పెట్టాల్సింది. అండ్ మా మమ్మీ వాళ్ళు ఆ చిన్న డైమండ్ లాకెట్ ఉన్న చైన్ ఇచ్చారనమాట. ఇది వచ్చేసి అత్తయ్య వాళ్ళు పెట్టింది. తన్వికి సింపుల్ గోల్డ్ చైన్ ఒకటి ఇచ్చారు. ఇంకా అప్పటికే కొంచెం తన్వి క్రాంకీ చేయడం స్టార్ట్ చేసిందనమాట. ఇంకా అందుకని చెప్పేసి దాన్ని లోపల తీసుకెళ్లారు, కొంచెం ఫీడ్ చేసి పడుకోబెట్టారు మమ్మీ వాళ్ళు. ఇక మేము బయట గ్రూప్ ఫొటోస్ అవి దిగుతున్నాము. మమ్మీ వాళ్ళు లేకపోతే మాత్రం అసలు ఈవెంట్ సక్సెస్ఫుల్గా జరిగేదే కాదు. మమ్మీకి ఆ రోజు అసలు హెల్త్ బాగాలేదు. కాకపోతే ఇంకా ఎవరో ఒకళ్ళు టేక్ కేర్ చేయాలి తన్ని, మమ్మీ రిలాక్స్ అయితే అవ్వదు అని చెప్పేసి చాలా చాలా పాపం చాలా స్ట్రెయిన్ అయిపోయారు ఆ రోజు మాత్రం. ఇంకా తన్వి ఒక పవర్ నాప్ తీసుకొని లేచేటప్పటికి మేము మొత్తం బయట అంతా అరేంజ్ చేసుకొని రెడీగా ఉన్నాము. తను ఎప్పుడు లేస్తే అప్పుడు యాక్చువల్ మెయిన్ కార్యక్రమం చేద్దాము అని చెప్పేసి. యాక్చువల్గా అన్నప్రాసన జరిగింది అని చెప్పగానే అందరూ ఫస్ట్ అడిగే క్వశ్చన్ ఏం పట్టుకుంది, ఏం పట్టుకుంది అని చెప్పేసి. సో ఇప్పుడు ఏం పట్టుకుందో మీకే అర్థమవుతుంది చూడండి. కానీ ఈ ఏజ్లో పిల్లలు వాంటెడ్గా పట్టుకోలేరు కదా. చూసారు కదా ఏం పట్టుకుందో, డబ్బులును బంగారము కలిపి ఉన్న ప్లేట్ పట్టుకుందనమాట. అప్పుడు తను పట్టుకోగానే మేము అందరము క్లాప్ చేసాము. క్లాప్ చేసేటప్పటికి తను ఏడ్చేసింది. ఒక 5 మినిట్స్ అలా కంటిన్యూస్గా ఏడ్చింది. తర్వాత ఇంకా సెకండ్ ఏం పట్టుకుంటుందో అని చెప్పి చూస్తామని మేము క్యూరియస్గా ఉన్నాం, కానీ తను ఇంకా ఆపేలా లేదు. ఇంకా అందుకని చెప్పేసి మేమే అన్నీ ఒకదాని తర్వాత ఒకటైతే పట్టించాము. మా అత్తయ్య మాత్రం బుక్కు పెన్ను పట్టుకోవాలని చెప్పి బాగా విష్ చేశారు, కానీ అది మాత్రం గోల్డ్ను డబ్బులు అయితే పట్టుకుంది. ఎనీవేస్, ఇది అంత సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం లేదు, జస్ట్ సరదా కోసం చేసేదే ఇది. అండ్ దీని తర్వాత వచ్చేసి పెద్దవాళ్ళందరూ వచ్చి అక్షింతలు వేసి ఆశీర్వచనం ఇస్తారనమాట పాపకి. దానికోసం మా ఇద్దరు తాతయ్యలతో దండ అయితే వేయిస్తున్నాము. ఒకరు మా తాతయ్య, ఇంకొకరు మా హస్బెండ్ వాళ్ళ తాతయ్య అనమాట. ఇంకా అప్పటికి తను చాలా క్రాంకీ అయిపోయింది. టు బి ఫ్రాంక్ చెప్పాలంటే అప్పటికే తను చాలాసేపు కోఆపరేట్ చేసింది. అందరూ కూడా అన్నారు చాలా మంచిగా ఉంది, చాలా మంచిగా ఉంది ఇంతసేపు అని చెప్పేసి. అండ్ ఇక్కడ తన్వికి బట్టలు పెట్టాల్సిన వాళ్ళందరూ బట్టలు పెడుతున్నారు. మా తాతయ్య వాళ్ళు పెట్టారు, మా అత్తయ్య వాళ్ళు, ఇంకా చాలామంది పెట్టారు. అవన్నీ కూడా క్లిప్స్ నేనేం యాడ్ చేయలేదండి, మీకు కొంచెం బోరింగ్గా అనిపిస్తుంది అని చెప్పేసి. ఆ తర్వాత అందరితోనూ గ్రూప్ ఫొటోస్ తీసుకున్నాము. గ్రూప్ ఫొటోస్ కూడా నేను అన్నీ పెట్టలేదు, అన్ని గ్రూప్స్తోని వీడియోస్ ఉన్నాయి. కాకపోతే మీరు చూడటానికి బోర్ అయిపోతారు అన్న ఉద్దేశంతో నేను అంతా పెట్టలేదు. అండ్ వీళ్ళు వచ్చేసి మా చెల్లి వాళ్ళ ఫ్రెండ్ ఫ్యామిలీ అనమాట. వాళ్ళు తన్విది ఒక చిన్న డ్రాయింగ్ ఇచ్చారు, చాలా చాలా నచ్చింది నాకు మా హస్బెండ్కి.
ఈవెంట్లో ఇంకొక మెయిన్ థింగ్ ఏంటంటే తాతమ్మలందరూ బంగారపు గిన్నెతోటి పాపకు ఉగ్గు పోస్తారనమాట. అంటే బంగారపు గిన్నెలో పాలు పోసి అది పాప నోట్లో పోస్తారు. ఇప్పుడు అదైతే జరుగుతుంది. ఇంకా అప్పటికి పాపకి డ్రెస్ అయితే చేంజ్ చేసాము, అప్పటికే కొంచెం ఏడుస్తుంది అని చెప్పేసి. లాస్ట్లో మా చెల్లితోనూ మా మమ్మీతోనూ మా కజిన్స్తోనూ కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నాము. ఆ ఫొటోస్ అన్నీ కూడా నేను ఇన్స్టాగ్రామ్లో అయితే అప్డేట్ చేస్తాను. సో అది మా అన్నప్రాసన ఈవెంట్. మీకు ఎలా అనిపించింది ఏంటనేది కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. నేను ఇంతకుముందు మీకు ఆల్రెడీ చెప్పాను, మేము ప్రస్తుతానికి యూఎస్కి అయితే వచ్చేసాము. ఇండియాలో వెరీ ఫ్యూ వీడియోస్ అయితే షూట్ చేశానండి, ఎక్కువైతే ఏమీ షూట్ చేయలేదు. తన్వి సిక్ ఉండడం వల్ల మేము అటు ఇటు తిరుగుతూ ఉండడం వల్ల ఎక్కువైతే దాని మీద కాన్సన్ట్రేట్ అయితే చేయలేదు. సో అది ఇండియాలో మా అన్నప్రాసన వీడియో అయితే. మళ్ళీ నెక్స్ట్ మంచి వీడియోతో అయితే కలుస్తాను. See you next video. Bye.